చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన చాలామంది నాయకుల మీద కేసులు పెడుతూ ఉన్నారు. వాళ్ళను చాలా కాలం పాటు జైల్లో అయితే ఉంచగలుగుతున్నారు. వల్లభనేని వంశీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే మీద కూడా ఇంతకుముందే చాలా కేసులు పెట్టారు. ఆయన సుదీర్ఘకాలం జైల్లో కూడా ఉండి వచ్చారు. బయటకు రాగానే మరో కేసు పెట్టారు. ఎవరో సునీల్ అనే ఒక వ్యక్తిని ఈయన అనుచరులు దాడి చేసి చంపే ప్రయత్నం చేశారని, వంశీ ప్రోద్బలంతోనే ఇదంతా జరిగింది అని వల్లభనేని వంశీతో పాటు మరో ఎనిమిది మంది మీద విజయవాడ మాచవరం పోలీస్ స్టేషన్లో హత్యాయత్నం కేసే నమోదైంది. అయితే దీని మీద వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాలి అని చెప్పి పోలీసులు ఆ పోలీస్ బృందాలు గాలిస్తూ ఉన్నాయని వల్లభనేని వంశీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళారు అని చెప్పి అయితే వార్తలు వచ్చాయి. అయితే ఈ క్రమంలో వల్లభనేని వంశీ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. నన్ను ఈ కేసులో అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వండి అని. మొదట ఈ పిటిషన్ దాఖలు చేసి లంచ్ మోషన్గా విచారణ చేయండి అని చెప్పి హైకోర్టును అయితే ఆయన అభ్యర్థించారు. కానీ లంచ్ మోషన్లో వాళ్ళు విచారణ చేయలేదు, రెగ్యులర్గానే విచారణ చేశారు. ఆ మాచవరం స్టేషన్లో నమోదైన కేసుకు సంబంధించి వివరాలు మా ముందుంచండి అని హైకోర్టు ఆదేశించింది. ఆ తర్వాత తాజాగా అవి పరిశీలించినటువంటి హైకోర్టు వల్లభనేని వంశీని అరెస్టు చేయకండి అని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ తదుపరి విచారణను వచ్చే వారానికి వాయిదా వేస్తూ, ఇది తదుపరి విచారణ వెకేషన్ బెంచు విచారణ చేస్తుంది. తదుపరి విచారణ వారానికి వాయిదా వేశారు. ఆ వారంలో వెకేషన్ బెంచ్ విచారణ చేస్తుంది. బట్ మీరు వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేయకండి అని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. సో ఆ తర్వాత వెకేషన్ బెంచ్ విచారణ చేసి నెక్స్ట్ ఏం తీర్పు చెబుతుందో తెలియదు. ఒకవేళ వల్లభనేని వంశీకి ఈ కేసులో కనుక ముందస్తు బెయిల్ వస్తే తర్వాత తన మీద పెట్టడానికి ఇంకా వేరే కేసులు ఏవి సిద్ధమవుతున్నాయో కూడా చూడాలి.